నమస్తే, welcome to R T V nine Telugu news. ఈ రోజు రాఘవేంద్ర నగర్ కాలనీలో కౌన్సిలర్ నడికొప్పు ఉమా నాగరాజు పదవి విరమణ సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు మరియు పాదాభివందనాలు. ఈ యొక్క కార్యక్రమం మా యొక్క జీవితంలో మరపురాని రోజుగా మిగిలిపోతుందన్నారు. ఇటు కార్యక్రమంలో మహేందర్, సుధాకర్, రామచంద్ర, విజయ, ward president Kamaluddin, vice president Balaraj పాల్గొన్నారు.
పదవి విరమణ కార్యక్రమంలో సన్మాన కార్యక్రమంలో మాకు ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలందరికీ, అలాగే ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని సన్మానించడానికి ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలందరికీ, నా ముందు కూర్చున్న అన్నా అన్నా చెల్లెలకి, అక్కలకందరికీ నా నమస్సుమాంజలి. ఒక ఐదు సంవత్సరాల క్రితం నేను ఒక టిపికల్ హౌస్ వైఫ్గా ఉండేదాన్ని. అనుకోకుండా ఈ రాజకీయాల్లోకి రావడం ఇలా అవుతుందని కూడా ఇది ఒక నా జీవితంలో టర్నింగ్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను. ఇందులో రావడానికి మా మామగారు కానీ మా వారు కానీ వారి సపోర్ట్తో నేను వచ్చి ఇప్పటి వరకు ఇటువంటి గొప్ప భాగ్యాన్ని నా జీవితంలో ఇంతమంది ఆదరాభిమానాలు పొందుతున్నానంటే దానికి కారణం మీరే. దీనికి నేను ఖచ్చితంగా నేను ఏదో ఒక పుణ్యం చేసుకొని ఉంటాను. అందుకే ఇప్పుడు మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నాను అనిపిస్తుంది. మేము ఐదు సంవత్సరాల క్రితం మేము ఎలక్ట్ అయిన తర్వాత అనుకోకుండా అనుకోకుండా కరోనా రెండు నెలల్లో.
సన్మాన సభ ఏర్పాటు చేసిన పెద్దలు, ప్రముఖులందరికీ నా యొక్క పాదాభివందనం. ఎందుకంటే మీరు ఇంత ఘనంగా ఏర్పాటు చేస్తారని అనుకోలేదు. కానీ మీరు మీరు నాకు ఫోన్ చేసి చెప్పడం కూడా, నేను కూడా టైం చూసుకొని కూడా ఎక్కడ పోకుండా మీ యొక్క ఆహ్వానించి ఆహ్వానాన్ని మేము పెద్ద గొప్పగా గౌరవంగా భావించి రావడం జరిగింది. అదేవిధంగా నా ముందు కూర్చున్న నా అన్నదమ్ములకు, నా అక్క చెల్లెలకు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. మరి నాకు నాతోటు పాటు ఎలక్షన్లో పనిచేసి కష్టపడి నా గురించి పనిచేసి నన్ను గెలిపించి ఈ యొక్క ఈ ఈ కాలనీలో డెవలప్మెంట్ అవ్వడానికి కూడా చాలామంది తోడ్పాటు చేయడం జరిగింది. అన్ని విధాలుగా మీ యొక్క తోడ్పాటు ఉండడం వల్లనే మేము కాలనీని ఇంత అభివృద్ధి చేయడం జరిగడం జరిగింది. అదేవిధంగా మరి ముఖ్యంగా మేము ఎక్కిన ఐదు సంవత్సరాలు ఫస్ట్ ఎలక్షన్ అయిన రెండు నెలలనే మనకు కరోనా కరోనా మహమ్మారి ఒకటి మొత్తం ప్రపంచాన్ని వణికించడం జరిగింది. ఆ కరోనాలో కూడా మన కాలనీలో కూడా చాలా మందికి కూడా, రాఘవేంద్ర కాలనీలో కూడా చాలా మందికి కూడా పెద్ద మనుషులకు కరోనా రావడం జరిగింది. ఆ కరోనా సమయంలో కూడా మేము ముందుండి ఎటు కూడా ధైర్యం కోల్పోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు మనోస్థైర్యం నింపుతూ, మనోధైర్యం చెప్పుకుంటూ వాళ్ళకు మాతో తోచిన మటుకు కాలనీలో స్ప్రే కానీ, బ్లీచింగ్ పౌడర్ కానీ, మందుల సరఫరా కానీ, వ్యాక్సినేషన్ సరఫరా వచ్చినప్పుడు సమయంలో కూడా వ్యాక్సినేషన్ సెంటర్ దగ్గరికి తీసుకెళ్ళడం కానీ మాతో అయిన మటుకు.
మరి మరి ఆ సమయంలో కూడా ఒక మూడు నాలుగు డిపార్ట్మెంట్లు చాలా ధైర్యంతో పనిచేయడం కూడా మనం అందరం చూసినాం. ముఖ్యంగా ఒకటి డాక్టర్స్ కానీ, ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరొకటి మున్సిపల్ సిబ్బంది. మరి ముఖ్యంగా ఏంటంటే మున్సిపల్ సిబ్బంది, ఆశా వర్కర్లు అందరూ కూడా అప్పుడు పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా మనకు కరోనాలో ఏంటంటే దురదృష్టం అనేది మన కాలనీ నుంచి ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు కూడా చనిపోవడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. కానీ ఆ తర్వాత కూడా మన వ్యాక్సినేషన్ కేంద్ర ప్రభుత్వం వ్యాక్సినేషన్ తయారు చేయడం జరిగింది. అది మన అదృష్టం ఏంటంటే అది ఇక్కడ భారత్ బయోటెక్లోనే మన దగ్గర తుర్కపల్లినే చేయడం కూడా వ్యాక్సినేషన్ సక్సెస్ కావడం కానీ చాలా మందికి కూడా ఆ వ్యాక్సినేషన్ తీసుకున్నాక కూడా వాళ్ళకు అవగాహన కూడా, ఎందుకంటే కొంతమంది భయపడడము, వ్యాక్సినేషన్ తీసుకుంటే వేరే రోగాలు వస్తాయి అని ఒక రూమర్స్ని కూడా వాళ్ళకి చెప్పి అది కాదు, కంపల్సరీ గవర్నమెంట్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు, central government state government provide చేస్తున్నారు కాబట్టి ఈ వ్యాక్సినేషన్ తీసుకోవాలి, మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది అని ఒక అందరికీ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఆ వ్యాక్సినేషన్ సెంటర్ దగ్గర కూడా మనం ఉండి అందరికీ కూడా వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి అది అయిపోయినాక ఇక మనకు అభివృద్ధి చేద్దామంటే మరి ముఖ్యంగా అప్పుడు ఖజానా అంతా ఖాళీ అయిన ఉండే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ మన మున్సిపల్ ఫండ్ కూడా అప్పుడు అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ వాడుకోవడం జరిగింది. తర్వాత ఒక ప్రణాళికతోని మా మున్సిపల్ మీటింగ్లో జరగడంతో ఆ ఎజెండా మీటింగ్లో మన వార్డుని ఎట్లా ముందుకు తీసుకోవాలి అని ఒక ప్రణాళికలతో మేము వార్డుని ముందుండి ఇక్కడ ఇప్పుడు ఇంత ముందుకు ఉన్నట్టు ఒక మనకి ఎవరో వర్షం పడితే మాత్రం చాలా ఘోరం ఉండే పరిస్థితి ఇక్కడ. అదే ఎక్కడ చూసినా ముళ్ళ కంపలు ఉంటుండే, ఆ పందులు ఉంటుండే, కుక్కలు ఉంటుండే, చాలా ఇబ్బందికరం. నాకు స్టార్టింగ్లో అనిపించింది ఈ ఇక్కడ మున్సిపల్ ఫండ్తో మనం ఇంతగానో అభివృద్ధి చేస్తామా అని ఒక డౌట్ కూడా ఉండే. మన అదృష్టము మనకు వచ్చిన ఫండ్ కూడా మనము అన్ని విధాలుగా ఇప్పుడు ఎన్జిఓ ఎన్జిఓస్ కాలనీ కానీ రాఘవేంద్ర కాలనీ కానీ మనము ఒక ప్రణాళిక ప్రణాళికలతోని మనం ముందుకు జరు సాగడం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ ఒకటి పెద్దగా మనం చేపించినాము. ప్లస్ అదేవిధంగా అభివృద్ధి భాగంగా మరి సీసీ రోడ్లు సీసీ రోడ్లు అయితే ఇక్కడ చాలా ఘోరంగా ఉండే, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రతి గల్లీకి కూడా ఈ రోజు మనము మన ఫండ్తోని రోడ్లు ఇవ్వడం జరిగింది ప్రతి వాళ్ళ ఇంటి దగ్గర. ఎందుకంటే కొంచెం వెనక ముందు ఎలక్షన్ ఏమో సపోర్ట్ చేసేటప్పుడు ఫస్ట్ మీ ఇంటి ముందు వేస్తామని చెప్పేసి తర్వాత కొంతమంది సేటు నన్ను ఇబ్బంది పెట్టి ఫస్ట్ మా ఇంటి కాడ పోయి నేర్పించుకున్నారు. మీరు సేటు వెనక ముందే సరే వేసుకుంటూ పోతామని చెప్పి మనం వేసుకుంటూ పోయినాము. అంటే మీ యొక్క సహాయ సహకారం ఉన్న వల్ల ఇది పార్టీకి అతీతంగా మీరు పనిచేసారు. ఎందుకంటే ఎలక్షన్ అనేది ఒక రెండు రెండు నెలల మధ్యలో ఉంటుంది. రెండు మధ్యలోనే ఖాళీ మనము ముఖాలు చూసుకుంటూ పోతాం అంతే మాట్లాడడం అప్పుడు. ఎందుకంటే ఆ పార్టీ ఆ మైండ్ సెట్ అట్లుంటుంది. తర్వాత మనం మన అందరూ కలిసి ఫ్రెండ్స్ సర్కిల్గా ఫామ్ అయ్యి అందరినీ కూడా మనము మోటివేట్ చేసుకుంటూ కలిసిమెలిసి మీ యొక్క సహకారంతోనే, మీ యొక్క సహాయ సహకారాలతోనే మనం ఇంత ముందుకు వచ్చినాము. అదేవిధంగా మనం ఇక్కడ ఆగస్ట్ ట్వంటీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ అందరు వచ్చి కూడా ఫ్లాగ్ సహకరించడం కూడా మాకు చాలా అభినందన అనిపిస్తుండే. అందరు వచ్చి తన సహాయంతోనే చేసిన మటుకు వచ్చి సన్మానం చేయడం కానీ అక్కడ జెండా కాడికి నిలబడి పెద్ద మనుషులు అందరూ నిలబడి కూడా మంచిగా చేస్తుండే, అది మంచిగా అనిపిస్తుండే. మరియు ముఖ్యంగా స్ట్రీట్ లైట్స్ అనేది కూడా ఇక్కడ ఘోరంగా ఉండే. మన మున్సిపల్ ఫండ్ నుంచి కొన్ని స్ట్రీట్ లైట్స్ పోల్స్ కూడా వేయించినాం. స్ట్రీట్ లైట్లు కూడా మొత్తము ఎక్కడ ఏం లేకుండా కూడా అన్ని ఏరియా కవర్ చేసుకుంటూ ఇక్కడ ముందుకు పోయినాం. మనకు ఇంకో ముఖ్యమైన సమస్య ఏముందంటే కాలనీలో ట్రాన్స్ఫారం లో వోల్టేజ్ ఉండే. ఆ లో వోల్టేజ్ ప్రాబ్లం అనేది చాలా ఇబ్బందికి గురి చేసింది. ఆ లో వోల్టేజ్ సమస్య వచ్చేసి ఆ కిందికి ఆ గల్లీలో కిందికి కట్టమండి గల్లీలో కూడా చాలా ఇబ్బంది ఉంటుండే. వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసి కూడా బాధపడుతుండే. నాతోనప్పుడు మనకు ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ రూలింగ్ ఉండే, మన మంత్రి గారు మా మల్లారెడ్డి సార్ ఉండే, వాళ్ళ గైడెన్స్ తీసుకొని ఆ కరెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఇక్కడ మన నూతనంగా ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫారం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్లస్ అదేవిధంగా కట్లమండి పక్కనే హండ్రెడ్ కేవీ వేయడంతో అక్కడ కానీ అక్కడ రెండు మూడు గల్లీలు కూడా వాళ్ళకు కరెంటు సమస్య ముఖ్యంగా తీరిపోయింది. మరి అదేవిధంగా వర్షాకాలం వస్తే మనం ఎందుకంటే రోడ్డుకి డౌన్లో ఉన్నాం, ఆ ఉన్న హైవే నీళ్ళన్నీ మన దళిద్రానికి అది ఏంటంటే మనకి డౌన్ ఉన్నాం కాబట్టి ఆ వర్షం పడగానే నాకు భయం అవుతుంది. ఒక్కోసారి నాకు నిద్రపోయినా కానీ ఇది వర్షం పడితే ఎట్లుంది పరిస్థితి అని చాలాసార్లు వచ్చి కూడా నేను నాకు ఆ టైంలో వర్షంలో కూడా చాలా మంది సహాయ సహకారం చేసారు. ఆ ముఖ్యంగా అటు కిందకి పోతే కూడా మ్యాన్హోల్స్ తీయడంలో కానీ ఇక్కడ వాటర్ ఎక్కడ డైవర్ట్ చేస్తే బాగుంటుందని కానీ అన్ని విధాలుగా నాకు తోడ్పాటు ఉంటూ అన్ని చేయడం జరిగింది. మరి అదేవిధంగా అప్పుడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మనము అర్హులైన అందరికీ కూడా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కంటి వెలుగు కొన్ని కార్యక్రమంలో మనము మన చేతితో కూడా పెన్షన్లు కూడా మరి ముఖ్యంగా మన.